ఈ సిస్టర్ గారు గతంలో హార్ట్ ప్రాబ్లంతో వచ్చారు.
అలాగే
పూర్తిగా తగ్గిపోయిందమ్మా? అది ఏమన్నా ఉందా?
తగ్గిపోయిందండి.
పూర్తిగా. వాళ్ళ భర్త ఇక్కడికి రా. భర్త ఏం పని చేస్తారు మీరు?
అమ్మాలు పని చేస్తాను, వ్యవసాయం పని చేస్తాను.
అమ్మాలు పని చేసుకుంటావా? నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లోనే ఉంటావు.
ఉంటే
హార్ట్ ప్రాబ్లం అయితే పూర్తిగా తగ్గిపోయిందా?
తగ్గిందండి, తగ్గిందండి, తగ్గింది.
హాస్పిటల్ తిప్పావు అప్పుడు?
అప్పుడు తిప్పినా అండి, తిప్పినా
తిప్పావు. కానీ ఇక్కడికి వచ్చాక ఒక్క రోజులో అప్పటికప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయిందండి.
మీ ఇలా ఆడబిడ్డ అంటే మీ అక్క చెల్లి వచ్చారు.
వచ్చింది మన
ఇప్పుడు మళ్ళీ ఏమైంది? కడుపులో
కడుపులో గడ్డ ఉంది అన్నారండి.
గడ్డ ఉందన్నారు. ఏ హాస్పిటల్లో?
ఈ ఇబ్రపట్నం ఉన్న హాస్పిటల్ రెండు మూడు చూపించినండి.
ఏది ఇక్కడే ఇబ్రహీంపట్నమా?
అవునండి.
ఏం చేసేది? బాధపడేది బాగా కడుపులోనా?
నొప్పి వస్తుంది అనేదండి. నేను చాలా రోజులు మందులు వేయించిన తర్వాత ఇంకొకసారి స్కానింగ్ తీపిద్దామంటే నీరు బుడగలా ఉందమ్మా, ఆపరేషన్ చేపియాలని చెప్పారండి. చెప్తే ఒకసారి తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలంటే నాకేమొచ్చిందంటే ఆలోచన, ఒకసారి చర్చి దగ్గరికి వెళ్ళరా, మొన్న వెళ్ళాం, నాకు వచ్చి
నీకు వచ్చింది ఆలోచన. అంతకుముందు ఈవిడ స్వస్థ పొంది ఈవిడికి రాలేదు ఆలోచన.
వచ్చి వెళ్ళిందండి. ఇంకా ఆవిడ తొందరపడి ఏం చేసిందంటే, నేను ఆంధ్ర వెళ్ళినాను పనుండి, ఆంధ్ర వెళ్ళి వచ్చినప్పటికీ నేను ఆపరేషన్కి వెళ్తాను, ఇంకా మా వాళ్ళు అందరూ పెట్టుకోమన్నారంటే, నీకు ఎల్లుండే కదా శనివారం, ఈ రెండు రోజులు బాధపడ్డా కదా, శనివారం దగ్గర అయ్యగారి దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పి తగ్గిస్తే దేవుడు తగ్గిస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు, మనం హాస్పిటల్కి వెళ్ళొద్దు, అయ్యగారి దగ్గరికి వెళ్ళి చెప్పు, తగ్గకపోతే అప్పుడు వెళ్దామన్న. ఇంటికి వచ్చినప్పటికీ నార్మల్గా వచ్చిందండి.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
నార్మల్ నార్మల్గా వచ్చిందండి.
అసలు నార్మల్ వచ్చేసిందా?
అవునండి.
చప్పట్లేమ్మా. నీ పేరేంటమ్మా?
సునీత అండి.
సునీత. ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నావా?
చాలా అండి.
ఫుడ్ తింటున్నావా? దేవునికి మహిమ. ఆ బిడ్డకి ఆల్రెడీ ఇంతకుముందు హార్ట్ ప్రాబ్లం ఉంటే వచ్చింది, స్పాట్లో తగ్గింది. మరి ఈ కడుపులో గడ్డ అనేసరికి నీకు మరి హాస్పిటల్కి వెళ్ళాలని ఎందుకు వచ్చిందమ్మా మనసు?
వెనకాల వాళ్ళు ఛాన్స్ ఇవ్వలేదండి నాకు. తీసుకెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి అదండి.
ఆహా, ఎక్కువ మందిలో ఈ ప్రాబ్లం ఉంది. మొన్న కూడా అక్కడ ఒక సిస్టర్కి అయితే టాయిలెట్ నిండా బ్లడ్, టాయిలెట్ లేదు ఇక ఆవిడకి బ్లడ్డే. ఇక్కడికి వచ్చాక స్పాట్లో తగ్గిపోతే ఎనమలోళ్ళు బలవంతం చేసి తగ్గిపోయిన మనిషిని తీసుకెళ్ళిపోయి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడికి వెళ్ళాక యేసుప్రభు గొప్ప కార్యం చేశాడు, నీకు క్యాన్సర్ లేదమ్మా అని.
మే
మొన్న నార్మల్ రిప్లై వచ్చి భువనగిరి వచ్చారు. తర్వాత ఏమైంది తెలుసా? పచ్చకవర్లు ఏం చెప్పేసి తీసుకెళ్ళి ఇప్పుడు అక్కడ మళ్ళీ కీమోలు ఇక్కడ కీమోలు పెట్టి మనిషిని చచ్చిపోయేటట్టు చేశారు. మళ్ళా మరలా వచ్చి తప్పు అయిపోయింది అయ్యా, ఇక వెళ్ళము, ఇక ఏదైనా మీరే మమ్మల్ని క్షమించండి భార్య భర్తలు మొక్కితే అప్పుడు మళ్ళీ ప్రార్థన చేశాను. ఈమెకి హార్ట్ ప్రాబ్లం అప్పుడు ఎంతకాలంగా ఉండదమ్మా? అంతకు ఏడెనిమిది నెలల హార్ట్ ప్రాబ్లం ఎంతసేపులో తగ్గిపోయింది ఇక్కడ?
ఏడెనిమిది నెలల నుంచి అండి. నేను ఇక్కడికి వద్దాం అనుకున్న రోజు నుంచి కూడా లేదండి.
చప్పట్లు కొట్టండి. అది మీరు అనుకుంటారు అయ్యగారు ఏదో నెత్తిమీద చేసి ప్రార్థన చేస్తారేమో, పొట్ట మీద చే ఏముండవండి ఇక్కడ. వచ్చినప్పుడే మీరు విడుదల. ఆమేన్. కొంతమంది అనుకుంటారు అది ఎట్లా ఇది ఎట్లా అని. ఏముండదండి, ఇలా ఆలోచనలోనే దేవుడు కార్యం చేశాడు, స్పాట్లు విడుదల పొందారు. శనివారం నైట్కే నాకు అది తెలిసింది, శనివారమే మీరు ఆపరేషన్కి వెళ్ళాలి కదా, మరి నీకు ఎలా రావాలనిపించింది ఇక్కడికి?
ఈయన ఆ రోజు పొద్దున్నే వచ్చారండి.
వచ్చి ఏమన్నారు?
ఇంకక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికే వెళ్ళు, అనేసి అన్నారు.
దేవునికి మహిమ. మరి నిజంగా చెప్పాలంటే కడుపులో గడ్డ తీస్తే కూడా మళ్ళీ గడ్డలు వస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ బిడ్డకి దేవుడు సంపూర్ణ విడుదల ఇచ్చాడు. ఇక్కడ ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. నిజంగా మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత కృపగల దేవుడు. హల్లెలూయా. మరి ఇప్పుడు విన్న సాక్ష్యాలన్నీ మీరు ఇక్కడ స్టేజ్ మీద పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉండి ఆ శక్తిని రిలీజ్ చేస్తున్నాడు. కొంతమందికి అనుమానాలు, మీ అనుమానాలు మీతోనే పెట్టుకోండి. యేసు నామములో అన్నీ తొలగిపోను గాక. ఆమేన్. పూర్తిగా విడుదల వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా.